రోడ్డు ప్రమాదంలో రెండు కాళ్లు కోల్పోయిన మహిళకు హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ ప్రతినిధులు బాసటగా నిలిచారు. చీరాలకు చెందిన సుజాత అనే మహిళకు గురువారం తెనాలిలో ట్రైసైకిల్ను అందజేశారు.
చీరాల ప్రాంతానికి చెందిన సుజాత అనే మహిళ కొద్ది సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో రెండు కాళ్లు కోల్పోయారు. అప్పటి నుండి అనేక ఇబ్బందులు పడుతున్న ఆమె మీడియా ద్వారా హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలను చూసి వారిని సహాయం కోసం అభ్యర్థించారు. దీనిపై స్పందించిన హెల్పింగ్ సోల్జర్స్ ప్రతినిధి ఇనాయతుల్లా గురువారం ఆమెకు ట్రైసైకిల్ అందజేశారు. మారిస్పేటలో జరిగిన కార్యక్రమంలో దాతలు సంస్థ సభ్యులతో కలిసి మహిళకు ట్రైసైకిల్ అందజేశారు. దీంతో దివ్యాంగురాలు సుజాత దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాస్తి మోహన్ రావు, రామనాథం మాస్టర్, శివ, తేజ, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈ అక్క పేరు సుజాత. ముప్పై రెండు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో అక్క రెండు కాళ్ళు పోయినాయి. అప్పటి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. సోషల్ మీడియాలో మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి మా నెంబర్కి కాంటాక్ట్ చేసి నాకు ఒక ట్రైసైకిల్ సహాయం చేయండి అయ్యా అనగానే వెంటనే స్పందించి మీకు తప్పకుండా ట్రైసైకిల్ సహాయం చేస్తాము అక్క అని చెప్పాము. మరి దాతలందరి సహాయ సహకారంతో సుజాత అక్కకు ట్రైసైకిల్ సహాయం చేస్తున్నాము. అలాగే రేపటి రోజు వాళ్ళ పిల్లకి చదువుకి కావాల్సిన అవసరం కూడా మా హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఎప్పుడు సపోర్టుగా ఉంటామని తెలియజేస్తూ, మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో, పేదవారందరి దీవెనలతో, దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
నా పేరు సుజాత అండి. నేను చీరాల ప్రా పరిసర ప్రాంతం నుంచి వచ్చాను. నాకు ట్రైసైకిల్ లేకపోతే నాకు ఒక స్వచ్ఛంద సంస్థ నుంచి సోషల్ మీడియాలో నేను చూశాను. ఆ సంస్థ నుంచి నేను కాల్ చేసి అడిగితే నాకు ఒక ట్రైసైకిల్ కావాలండి, నాకు ఐదు సంవత్సరాల నుంచి సైకిల్ లేదంటే తప్పకుండా చేస్తామమ్మా, మీరు రండి చేసిస్తానన్నారు. సార్ వాళ్ళు స్పందించి నా కోసం ట్రైసైకిల్ తెప్పించారు. అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేను రాలేని పరిస్థితిలో ఉన్న హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంక ఈరోజు రాగలిగాను. సార్ వాళ్ళు సై ట్రైసైకిల్ ఇచ్చారు.
ఈ సుజాత ఇరవై సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో రెండు కాళ్ళు కోల్పోయినది. సోషల్ మీడియాలో మా ఇన్ను ఆర్మీ సోల్జర్స్ సంస్థ చేసేటువంటి కార్యక్రమాలలో చూసుకుని ఫోను కనెక్టివిటీ అయి మా ఇన్నుకి ఫోన్ చేస్తే ఎమ్మటే స్పందించి దాతల సహకారంతో ఈ ట్రైసైకిల్ వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైకిల్ ఈ రోజున ఆ సుజాతమ్మకి మేము బహుకరించడం జరిగింది. కనుక ఈ బండి సహకరించినటువంటి దాతలందరికీ మా ఇన్ను ఆర్మీ సోల్జర్స్ సంస్థ తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ ఇంకెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వారి ఆరోగ్యాలు అందరికీ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను.